Welcome to SN channel. తెలంగాణ క్యాబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ధాన్యం కొనుగోలు బాధ్యత కలెక్టర్లకు అప్పగించింది. అలాగే తడిచిన ప్రతి గింజ మద్దతు ధర కొనుగోలుకు చేస్తామని తెలిపింది. అంతేకాకుండా జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీని ఆహ్వానించాలని కేబినెట్ నిర్ణయించింది. కేబినెట్ నిర్ణయాలను మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు జరిగేలా కలెక్టర్ బాధ్యత తీసుకోవాలి. మరియు రేపటి నుండి కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు ధాన్యాల కేంద్రాలను సందర్శించాలని పేర్కొన్నారు. రైతులు అధైర్యపడవద్దు, ఎవరి మాటలు మాయమాటలు మోసపోవద్దని, తెలంగాణలో ధాన్యం సేకరణ వేగంగా జరుగుతుందని తెలిపారు. తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పారు. 3 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నారని చెప్పారు. ఇప్పటివరకు 30 లక్షల టన్నుల ధాన్యం సేకరణ జరిగిందని వెల్లడించారు. వచ్చే సీజన్ నుంచి సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. కాళేశ్వరం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదికపై చర్చ. కాళేశ్వరంపై ఎన్డీఏ సూచన ప్రకారం చర్యలు తీసుకోవాలని కేబినెట్ నిర్ణయించింది. 3 డ్యాంలు ప్రమాదంలో ఉన్నాయని ఎన్డీఏ రిపోర్ట్ ఇచ్చిందని, రిపేర్ చేసిన డ్యాంలు నిలబడతాయన్న నమ్మకం లేదని ఎన్డీఏ రిపోర్ట్ చెప్పిందన్నారు. అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డలో చుక్క నీరు కూడా నిల్వ ఉంచొద్దని రిపోర్ట్ ఇచ్చింది. స్కూల్లో మెరుగైన వసతుల కోసం శ్రీధర్బాబు నేతృత్వంలో కమిటీ వేసింది. ప్రభుత్వ పాఠశాలకు మొత్తం 600 కోట్లు కేటాయింపు చేసింది. ప్రైవేటు పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాలని కేబినెట్ నిర్ణయించింది. దశాబ్ద కాలంలో విద్యార్థులు ఏం నష్టపోయారో ఆ నష్టాన్ని భర్తీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని కేబినెట్ ప్రకటించింది.